హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హాఫ్ కేజీ చికెన్ ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఇలా గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడెక్కిందండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. సాల్ట్ వేస్తే ఆనియన్ కొంచెం తొందరగా ఉడుకుతుంది. ఇది మంచిగా ఉడకనివ్వాలి. చూసారా, మంచిగా ఉడికిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు వాసన పోయేంత వరకు మంచిగా కలపాలి. ఇప్పుడు ఇది మంచిగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. 5 మినిట్స్ అయింది కదా, చూసారా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే 2 టమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. టమాటోలు కూడా మంచిగా ఉడికేదాకా ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకొని ఇలా మూత పెట్టు. చూసారా, టమాటో ముక్కలు మంచిగా ఉడికాయి, చాలా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ కేజీ చికెన్ తెచ్చాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇది మంచిగా ఇలా కలుపుకొని ఇది మంచిగా ఉడకనివ్వాలండి చికెన్. ఇది వాటర్ పైకి వచ్చేంత వరకు మంచిగా ఉడకాలి. ఇప్పుడే కారం వేయకూడదు. ఇప్పుడు ఇది మంచిగా ఒక 5 మినిట్స్ వరకు మంచిగా ఉడకాలండి. సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టాలి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతుంది చికెన్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కారం కొంచెం స్పైసీగానే ఉండాలండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే వేస్తున్నాను. ఇది నాన్ వెజ్ కదండి, కొంచెం కారం ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి, కారం వాసన పోయేంత వరకు.
కారం మంచిగా ఉడికిందండి, ఆయిల్ పైనకు వచ్చింది చూసారా. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు ఇది గరం మసాలా వేసుకోవాలండి. ఇది మంచిగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఉంది కదా, మంచిగా ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు ఉంచాలి సిమ్లో పెట్టుకొని. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైనకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా సింపుల్గా 15 మినిట్స్లో చేసుకోవచ్చండి ఇలా ఫ్రై. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.